మీకు ఇష్టమైనటువంటి ఎమ్మెల్యేను, మీకు ఇష్టమైనటువంటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోబోతున్నారు. ఈ సందర్భంగా మీరు అప్రమత్తులై జాగ్రత్తగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎవరికి పడితే వారికి, ఏ పార్టీకి పడితే ఆ పార్టీకి మీరు ఓటేస్తే ఐదు సంవత్సరాల కాలం పాటు పేదరికం నుండి మన భూ మన జీవితాలకు, మన బ్రతుకులకు నష్టం వాటిల్లే ప్రమాదం ఉంది. ఏ ప్రభుత్వం అయితే పేదవారికి అనుకూలంగా, ఏ ప్రభుత్వం అయితే బడుగు బలహీన వర్గాలకు సంబంధించి మేలు చేసిందో, మీ పిల్లల విద్యా విధానంలో మార్పులు తెచ్చిందో, మీ పేదరికానికి వేడినీళ్లకు చన్నీళ్లుగా, చన్నీళ్లకు వేడినీళ్లుగా ఆర్థిక భరోసా ఇచ్చిందో అట్టి ప్రభుత్వానికి మీరు ఓటు వేసినట్టయితే మళ్లీ మీకు మేలు జరుగుతుంది. మీ పేదరిక జీవితాలలో కొంత గొద్దో గొప్ప మేలు జరుగుతుంది. అలా కాకుండా చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి మోసపూరితమైన అబద్ధాలు, మోసపూరితమైన హామీలు, అమలు చేయడానికి వీలు లేని అనేక రకాల హామీలు మీకు ఇచ్చి మీ ఓటును కొల్లగొట్టే మోసం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఒకసారి మీరు ఆలోచించమని కోరుతా ఉన్నా. రెండు వేల పద్నాలుగులో కూడా ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు ఇలాగే మీకు మాట ఇచ్చినాడు, పొదుపు సంఘాలకు సంబంధించిన మహిళల యొక్క రుణాలు మాఫీ చేస్తానని. కానీ ఐదు సంవత్సరాలు గడిచినా మీ మాఫీ చేయలే. రెండు వేల పద్దెనిమిది ఆఖరికి వచ్చిన తర్వాత మరొక నాలుగు నెలలు, మూడు నెలలు, రెండు నెలలు ఎలక్షన్లు ఉన్నాయన్నప్పుడు తీరా దగ్గరకు వచ్చిన తర్వాత మీ రుణమాఫీ చేయకుండా పసుపు కుంకుమని చెప్పి పదివేల రూపాయలు మీ చేతిలో పెట్టి మిమ్మల్ని మోసగిచ్చే ప్రయత్నం చేసి మాట తప్పినాడు. రైతులకు రుణమాఫీ చేస్తానని చెప్పినాడు, మాట తప్పినాడు. నేను అడుగుతా ఉన్నా నేటి వరదరాజులరెడ్డి గారిని, చంద్రబాబు నాయుడు హయాంలో ఈ నియోజకవర్గానికి ఒక కోటి రూపాయలను అభివృద్ధికి నిధులు తెచ్చినావా అని అడుగుతా ఉన్నా. ఒకే ఒక కోటి రూపాయలు. లేదంటే ఈ ఈ నియోజకవర్గానికి సంబంధించిన ప్రభుత్వానికి సంబంధించిన పాఠశాలలో ఒక్క పాఠశాలలో అయినా ఒక్క రూమ్ కానీ, తరగతి గది కానీ, బాత్రూమ్ కానీ కట్టించి ఉంటే చెప్పమని అడుగుతా ఉన్నా.
ఈ నియోజకవర్గంలో నిరుపేదలైనటువంటి ఏ అక్క చెల్లెమ్మలకైనా ఒక్కరికి ఒక్కరికంటే ఒక్కరికే సెంటు జాగా ఇచ్చి లక్ష రూపాయలు డబ్బిచ్చి ఒకరికైనా ఇల్లు కట్టించినావా అని అడుగుతా ఉన్నా. ఈ నియోజకవర్గంలో ఏ అభివృద్ధి కార్యక్రమాలు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు జరగలే. ఆ రోజు నేను ఎమ్మెల్యేగా ఉండా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా కొనసాగుతూ ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేని కాబట్టి ఈ నియోజకవర్గానికి రాగినాయ పైసా కూడా చంద్రబాబు నాయుడు సహాయపడలేదు. నంద్యాల వరదరాజరెడ్డి గారు కూడా ఒక్క రూపాయి కూడా ఈ నియోజకవర్గానికి అభివృద్ధి చేయలేకపోయినారు. ప్రభుత్వం వచ్చిన తర్వాత, మన పార్టీ గెలిచిన తర్వాత ఈ ముప్పై ఏడు రోడ్లు వేసినాం. ఒక్కొక్క రోడ్డుకి ఇరవై లక్షలు అవుతుంది. ఏడున్నర కోటి ఏడున్నర కోటి దాదాపు ఎనిమిది కోట్ల రూపాయలు పెట్టి ఈ రోడ్లన్నీ మీ ఎమ్మెల్యే, మీ శాసనసభ్యుడు Rachamallu Sivaprasad Reddy వేసినది. వెయ్యి రూపాయలు ఇచ్చే పెన్షన్ను మూడు వేల రూపాయల వరకు పెంచుకుంటూ పోగలిగినాడు. ఏ బడిలోనో గుడిలోనో ఇచ్చే పెన్షన్ను మీ ఇంటి వద్దకే వాలంటీర్తో తెల్లవారక ముందే మీ ఇంటికి పెన్షన్ పంపించగలిగినాడు. ఏ తారీఖు ఇస్తారో పెన్షన్ అప్పుడు తెలియదు. జగన్ వచ్చిన తర్వాత పిడుగులు పడినా సరే ఒకటో తారీఖున అవ్వాతాతలకు పెన్షన్ ఇవ్వాల్సిందే అని చెప్పి పెన్షన్ ఇప్పించినాడు. ప్రతి ఇంట్లో నలభై ఐదు సంవత్సరాల వయసు కలిగిన చెల్లెలుంటే పద్దెనిమిది వేల ఏడు వందల రూపాయలు సంవత్సరానికి ఒకసారి పెన్షన్ ఇప్పించగలిగినాం. అదే చెల్లెలకు ఒక బిడ్డ కొడుకు ఉంటే బడికి పంపిస్తే అమ్మఒడి పేరున పదహైదు వేల రూపాయలు ఇవ్వగలిగినాం. పొదుపు సంఘాలుండే మహిళలైన మీకు రుణమాఫీ చేస్తామని చెప్పి నాలుగు విడతలుగా నాలుగు పావలాలుగా రుణమాఫీ చేయగలిగినాం. కొద్దో గొప్ప చివరి కంతు మీకు బటన్ నొక్కినప్పటికి కూడా చంద్రబాబు నాయుడు ఎన్నికల కమిషన్ ఫిర్యాదు చేసి ఎన్నికలు అయిపోయిన తర్వాత మీ అకౌంట్లో వేయమని చెప్పి అడ్డపన్నాడు. అది కూడా పదమూడో తారీఖు అయిపోయిన తర్వాత ఆ రావాల్సిన మరికొద్ది మందికి చేయూత గాని ఆసరా గాని మీ అకౌంట్లలో డబ్బు పడుతుంది. ఇవన్నీ కూడా నిష్పక్షపాతంగా, నిజాయితీగా, పేదరికాన్ని ప్రామాణికంగా తీసుకొని తెలుగుదేశం పార్టీ జెండా పట్టిన వారికి కూడా ఇవ్వగలిగినాం. ఇరవై నాలుగు వేల మందికి నిరుపేదలకు సొంత ఇంటి కల నెరవేర్చే క్రమంలో ఇంటి పట్టాలు ఇవ్వగలిగినాం. ఈ చేతులతోనే ఇరవై నాలుగు మంది ఇరవై నాలుగు వేల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చినాం. డీకేటి పట్టాలు కాకుండా మీ పేరుతో రిజిస్టర్ చేపించి ఆ ఆస్తిని మీరు అమ్ముకునే అధికారాన్ని ఒక చిరునామాను మీకు అందించగలిగినాం. ఈ ముద్ర కాగితాలు తీసుకొని మీరు బ్యాంకుకి పోయినా కూడా బ్యాంకులో మీరు లోన్ తెచ్చుకునే పరిస్థితి ఉంది. లక్ష ఎనభై వేల రూపాయలు ప్రభుత్వం ద్వారా ఇప్పించి నన్ను ఇల్లు కట్టమని ఆదేశించినారు. మరొక నాలుగైదు నెలల కాలంలో ఇరవై నాలుగు వేల ఇళ్లను పూర్తి చేసి వారికి అప్పచెప్తా ఉన్నాం. ఇప్పటికే నాలుగైదు వేల ఇళ్లను పూర్తి చేసి వారికి అందించగలిగినాం. ఇవన్నీ కాకుండా ప్రొద్దుటూరుని అభివృద్ధి పథంలో తీసుకుపోయేదానికి నాకు పూర్తిగా సహకరించి స్వేచ్ఛనిచ్చి వందల కోట్ల రూపాయల ప్రొద్దుటూరికి నిధులు మంజూరు చేసినాడు. అమృతానగర్ ఒకప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉండేది, స్వరూపమే లేదు ఒకప్పుడు. ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు ఐదు సంవత్సరాల కాలంలోనే అమృతానగర్ డెవలప్ అయింది. ముప్పై ఏడు రోడ్లు వేసినాం. కాలువలు ఈ కాలువలు వేయాల్సిన బాధ్యత ఉంది. ఇంకా కొన్ని చోట్ల అడ్డ రోడ్లు వేయాల్సిన బాధ్యత ఉంది. నీళ్లు తెప్పించగలిగినాం. ఇవన్నీ కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మనం గెలిచిన తర్వాత ఈ అమృతానగర్ పైన ప్రత్యేకమైన దృష్టి పెట్టి కాలువల నిర్మాణం కానీ, అడ్డరోడ్ల నిర్మాణం కానీ, మరిన్ని మెరుగైన సేవా కార్యక్రమాలు కానీ ఇక్కడ తీసుకురాగలుగుతాం. సంక్షేమ పథకాలను మీకు నిజాయితీగా నిష్పక్షపాతంగా అందరికీ అందించగలిగినాం. ఇళ్ల పట్టాలు తెలుగుదేశం పార్టీ వారికి కూడా అందించగలిగినాం. ఇవన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా Rachamallu Sivaprasad రెడ్డిని నేను చేసినానని చెప్పి ధైర్యంగా మిమ్మల్ని ఓటు అడుగుతా ఉన్నా. వరదరాజురెడ్డి కూడా వరదరాజురెడ్డి కూడా ఇలాగే చెప్పాలా, నేను తెలుగుదేశం పార్టీ జెండా బట్టి పోటీ చేస్తా ఉన్నా. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో ఇదిగో నేను ఈ కార్యక్రమాలు చేసినాను, ప్రొద్దుటూరుకు అభివృద్ధి చేసినానని చెప్పి చెప్పాలా. ఆయన మాట మాట్లాడితే అమృతానగర్ నేను కట్టినా అంటున్నాడు. అమృతానగర్ వరదరాజురెడ్డి కట్టలే, అమృతానగర్ కట్టింది మన రాజశేఖర రెడ్డి అన్న, మన రాజశేఖర రెడ్డి అన్న, మన రాజశేఖర రెడ్డి అన్న కట్టింది. ఆ రాజశేఖర రెడ్డి రక్తమే జగన్మోహన్ రెడ్డి. ఏదైనా చెప్పితే ఈ ఊరికి అభివృద్ధి చేసినామని మాటకు ముందు వరదరాజురెడ్డి గారు ఒక మాట మాట్లాడతారు, ఈ రింగ్ రోడ్డు నేనే వేసినా అంటాడు. రింగ్ రోడ్డు వేసింది నువ్వు కాదయ్యా, జగన్ వాళ్ళ ఆయన. ఈ ఈ పశువైద్య కళాశాల నేనే తెచ్చినా అంటాడు, నువ్వు కాదయ్యా వైఎస్ఆర్ తెచ్చినేది. బైపాస్ రోడ్డు నేనే కట్టినా అంటాడు, నువ్వు కాదు వైఎస్ఆర్. నేను అడుగుతా ఉన్నా వరదరాజురెడ్డిని, ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఇళ్ల పట్టాలైనా, పశు వైద్య కళాశాలైనా, వైఎస్ఆర్ ఇంజనీరింగ్ కళాశాల అయినా, అమృతానగర్ అయినా, మున్సిపల్ ఆఫీస్ అయినా, మరే అభివృద్ధి కార్యక్రమాలైనా, ఈరోజు నేను కట్టే మున్సిపల్ కాంప్లెక్స్ అయినా, మార్కెట్ అయినా, బస్టాండ్ అయినా, కాలువల ఆధునీకరణ అయినా, పైపు లైన్ అయినా, తాగునీళ్ళైనా, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలైనా, రోడ్లైనా, కాలువలైనా, ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఏదైనా అభివృద్ధి జరిగిందంటే నువ్వైనా నేనైనా చెప్పాల్సింది రెండే రెండు పేర్లు. ఆ పేర్లు ఏమిటో తెలిసినా? ఒకటి వైఎస్ఆర్, రెండవది జగన్మోహన్ రెడ్డి. ఈ ఇద్దరి నాయకత్వంలోనే ఈ ఊరు అభివృద్ధి జరిగింది. నేను వరదరాజురెడ్డి గారిని అడుగుతా ఉన్నా, ఈ రెండు పేర్లు చెప్పకుండా, నీవు ఈ రెండు పేర్లు చెప్పకుండా నిజాయితీగా తెలుగుదేశం పార్టీ జెండా పట్టావు కాబట్టి చంద్రబాబు నాయుడు ఈ నియోజకవర్గానికి చేసిన అభివృద్ధి గాని, స్కూళ్ళ అభివృద్ధి గాని, ఇళ్ల పట్టాలు గాని, రోడ్లు, కాలువలు, నీరు ఏదైనా సరే ఒక్క కోటి రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు చెప్పినా కూడా రాజకీయ సన్యాసం స్వీకరిస్తా అని చెప్పినా.